హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్కి అయితే నేను ఆ బండికి అయితే మనం లోడ్ చేస్తున్నాం. మొత్తం టోటల్ అయితే మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం, జత ప్రైజ్ ఎంత పడింది నేను అన్న వాళ్ళు బండికి లోడ్ చేసిన తర్వాత అయితే మాట్లాడతాం. మనం బండికి లోడ్ చేసిన పిల్లలు వచ్చేసి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. మూడు నెలలు నాలుగు నెలలు పిల్లలు, ఐదు నెలల పిల్లలు అనేది లేదు. మొత్తం మనకి మూడు నెలలు నాలుగు నెలల పిల్ల. మొత్తం మనం ఎన్ని పిల్లలు ఇప్పించాను, అవి జత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను అన్న వాళ్ళతో బండికి ఇక్కడ కనిపించే ఈ బ్యాచ్ కూడా మనకి ఈ పిల్లలు ఈ ఫోర్ మంత్స్ పిల్లలు కూడా మనం అన్న వాళ్ళకైతే మాట్లాడాం. ఈ పిల్లలు మొత్తం బండికి లోడ్ చేసిన పిల్లలు మనకి ఎంత కొన్నారో నేను బాబాయ్ వాళ్ళతో బండికి లోడ్ చేసిన తర్వాత మాట్లాడదాం. ఇలా మార్కెట్లో కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే నాకు ముందు రోజు బ్రదర్ ఇక్కడ వచ్చేసి మనకి ముందు రోజు గురువారం కానీ బుధవారం అనేది నాకు కాల్ చేయండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి మీరు కాల్ చేశారంటే నేను అన్న వాళ్ళకి ఎవరికొకరు చెప్పుంటా, వాళ్ళకి ఇప్పించిన తర్వాతే టైం ఉంటే మీకు ఇప్పిస్తాను. మీకు విలేజ్ల్లో కావాలన్నా సరే, రైతు వారీగా కావాలన్నా సరే, సంక్రాంతి పండగ అయిపోయినాక రైతు వారీగా అనేది దొరుకుతాయి. ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు సంక్రాంతి పండగ అయిపోయినాక ఇరవయో తేదీ జనవరి ఇరవయో తేదీ అనేది రావచ్చు. మార్కెట్కి కూడా మీరు వచ్చారంటే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మార్కెట్కి కూడా వస్తున్నాయి. ఇక్కడ రేట్లు ఒక వారం రేట్ ఎక్కువ ఉంటుంది, ఒక వారం తక్కువ ఉండొచ్చు, అది మనం చెప్పలేము. కాబట్టి ఎవరైనా సరే మీకు చిన్నపిల్ల కాకుండా పెద్ద పిల్ల కావాలనుకునే వాళ్ళు నాకు కాల్ చేయండి. లేదు గొర్రెలైనా మేకలైనా రైతు వారీగా కావాలన్నా సరే విలేజ్లో అయినా చూస్తాను. కాబట్టి ఎవరైనా సరే సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత అనేది కాల్ చేయండి. ఎందుకంటే మనకి ఇంటి దగ్గర కొంచెం పొలం పనులు అనేది బిజీగా ఉన్నాయి. ఎవరైనా సరే కాల్ చేయాలనుకునే వాళ్ళు డే టైంలో కాకుండా నైట్ టైం అనేది కాల్ చేయండి బ్రదర్. ఎందుకంటే నాకు ఇంటి దగ్గర పొలం పని మీద కొంచెం బిజీగా ఉంటాను, ఎక్కువ మంది ఫోన్లు చేస్తుంటారు. సాయంత్రం ఈవినింగ్ సెవెన్ పైన ఏడు గంటల నుంచి ఏ టైంలో కాల్ చేయండి, మీతో నేను ఫ్రీగా మాట్లాడతాను. ఎందుకంటే డే టైంలో బిజీగా ఉంటాను కాబట్టి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆ టైంలో మీరు కాల్ చేసి అన్న మీరు ఫోన్లు ఎత్తడం లేదని చాలామంది అడుగుతున్నారు. అన్న మనం పొలం పని మీద కొంచెం మనకి వరి నాట్లు అవి జరుగుతున్నాయి, అందువల్ల కొంచెం ఆ పని మీద బిజీగా ఉన్నాను. కాబట్టి ఎవరైనా సరే కాల్ చేయాలనుకునే వాళ్ళు సాయంత్రం ఈవినింగ్ ఆరు గంటల పైన అంటే ఏడు గంటల పైన ఎన్ని గంటలకైనా చేయండి. మీతో మీకు ఏది కావాలన్నా నేను కాల్ చేసి చెప్తాను. ఓకే, ఎవరైనా సరే ఆ టైంలో అనేది కాల్ చేయండి, అర్థం చేసుకోండి. సంక్రాంతి పండుగ అయిపోయినాక విలేజ్ల్లో కావాలంటే మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు రైతు వారీగా ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఈరోజు మార్కెట్ వీడియోస్ తీయడానికి టైం ఉంటే తీస్తాను, లేదంటే ఈ బండి బండికి లోడ్ ఎత్తిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ నుంచి కరీంనగర్ నుంచి అన్న వాళ్ళు వచ్చున్నారు, వాళ్ళు గొర్రెలు కావాలని వచ్చున్నారు. ఈ బండికి లోడ్ చేసి వస్తానని చెప్పున్నాను. ఈ ఈ బండి లోడ్ పంపించిన తర్వాత అన్న వాళ్ళకి గొర్రెలు అనేది ఇప్పించాలి. ఈ మధ్యలో మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లల రేట్లు కూడా ఒకసారి ఇప్పుడే చూపిస్తాను. ఓకే, బండికి లోడ్ ఎత్తిన తర్వాత అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఈ లోపల మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఇక్కడ ఉన్నాయి మనకి. అక్కడ కూడా మన అన్న వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా పిల్లలు కొనున్నారు. అవి కూడా మనం ఎంత కొన్నా అన్న వాళ్ళతో మాట్లాడేస్తాను. ఇవి కూడా మన సబ్స్క్రైబర్ వాళ్ళే కొనున్నారు. నేను అన్నీ మీకు నీట్గా చూపిస్తాను. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. బండికి లోడ్ ఎత్తిన తర్వాత అనేది మాట్లాడి మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాను. మొత్తం టోటల్ అయితే ఏమయ్యా మొత్తం అయితే టోటల్ అయితే ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత నేను అన్న వాళ్ళతో మాట్లాడేస్తాను. మన సబ్స్క్రైబర్ వాళ్ళకే నేను మాట్లాడైతే ఇప్పించాను. ఈ వీటి లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం, వీటి ఏజ్ గురించి మాట్లాడిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడేస్తాను. ఎందుకంటే మనకు బండికి లోడ్ చేసిన తర్వాత మన పిల్లలు అనేది చూపించలేము కాబట్టి. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళే కొన్నారు. ఈ మొత్తం అయితే టోటల్ నలభై మూడు పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. అలా కొమ్ము కొట్టిన పిల్ల, ఫోర్ మంత్స్ పిల్లలు రెండు కలిపి అయితే మొత్తం టోటల్ నలభై మూడు పిల్లలు ఉన్నాయి. అది బండి బండి ఉందా మీకు? బండి ఉందా?
బండి మాట్లాడాలా?
మాట్లాడాలా? ఓకే, బండి నేను మాట్లాడతానులే. మొత్తం పిల్లలు జత ప్రైజ్ ఎంత పడింది అన్న వాళ్ళ. అన్న మొత్తం ఎన్ని పిల్లలు అన్న?
నలభై మూడు పిల్లలు, నలభై మూడు,
నలభై మూడు పిల్లలు. ఎంత కొన్నాం?
పదమూడు వేల రెండు వందలు.
పదమూడు వేల రెండు వందలు. ఓకే అన్న, ఈ మొత్తం టోటల్ వచ్చేసి నలభై మూడు పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి మనకి పదమూడు వేల రెండు వందలు అయితే పడ్డాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మన సబ్స్క్రైబర్స్ అన్న వాళ్ళు ఏ ఓకే గద్వాల జిల్లా అనంతపురం నుంచి అల్లంపూర్ విలేజ్ నుంచి అయితే వచ్చారు. ఓకే అన్న, బండికి లోడ్ చేసిన తర్వాత వేరే అన్న వాళ్ళు కూడా వచ్చున్నారు. వాళ్ళకు కూడా ఒక వంద పిల్లలు కావాలని వచ్చున్నారు. అన్న వాళ్ళ కోసం వెళ్తున్నాను. ఈ బండికి లోడ్ చేసిన తర్వాత మిగతా డీటెయిల్స్ అయితే చెప్తా. మన అన్న వాళ్ళు బండికి అయితే లోడ్ చేసాం. మొత్తం ఇంకా ఒక ఇరవై పిల్లలు ఎక్స్ట్రా తీసుకున్నాం. తొంభై రెండు పిల్లలు అయితే మొత్తం ఆ బండికి అనేది లోడ్ చేస్తాం. మొత్తం మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలల పిల్ల, నాలుగు నెలల పిల్ల కంటే మూడు నెలల పిల్ల అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ టోటల్ వచ్చేసి తొంభై రెండు పిల్లలు అయితే ఈ బండికి లోడ్ చేసాం. అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, జత ప్రైజ్ ఎంత పడింది అన్న వాళ్ళతోనే మాట్లాడదాం. అన్న మీ పేరేం పేరు అన్న?
పేరు రంజిత్ కుమార్.
రంజిత్ కుమార్. మీ పేరు బాబాయ్? లక్ష్మణం. బాబాయ్ మనం ఎక్క అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాం, అడ్రస్ ఒకసారి చెప్తారా?
అల్లంపూర్ మండలం, గద్వాల్ జిల్లా,
గద్వాల్ జిల్లా. ఓకేనా.
అల్లంపూర్ మండలం, అల్లంపూర్ తాలూకా, గుందిమల్ల గ్రామం.
అల్లంపూర్ మండలం, అల్లంపూర్ తాలూకా. ఏ ఊరు?
గొందిమల్ల గొందిమల్ల
గు గుంజుమల్ల. ఓకేనా. మనం మొత్తం టోటల్ ఈ బండికి అయితే ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
తొంభై రెండు పిల్లలు అయితే
తొంభై రెండు పిల్లలు అయితే కొన్నాం. మొత్తం ఎన్ని నెలల పిల్ల, వయసు ఎంత ఉంటుంది అన్న ఇటు వయసు?
మూడు నాలుగు నెలల పిల్లలు.
మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు అనేది కొన్నాం. జత ప్రైజ్ ఎంత పడిందన్న?
పదమూడు వేల రెండు వందలు రెండు వందలు
పదమూడు వేల పదమూడు వేల రెండు వందలు. యావరేజ్ మీద మనకు తొంభై రెండు పిల్లలు పదమూడు వేల రెండు వందల పిల్లలు అని పడింది. అన్న ఇది మన ఫామ్ కోసమా లేదంటే బయట తిప్పి మేపుకోవడానికే?
మేపుకోవడానికి.
బయట తిప్పి మేపుకోవడానికి. అన్న ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన తర్వాత ప్రతి ఒక్క పిల్లకి వ్యాక్సిన్ అనేది వేయించుకోండి. నేను చెప్పేది ఏంటంటే వ్యాక్సిన్ అనేది పీపీఆర్ మెయిన్. ఈ టైంలో మనకు వచ్చేది పీపీఆర్.
పదకొండు వరకు పిల్లలు వదలొద్దు, మంచికి బయటికి పదకొండు వరకు అయితే వదలొద్దు. వెంటనే వెళ్ళినాక పిల్లలు అనేది ఒక వీలుంటే రేపు కాకపోయినా ఎల్లుండైనా వ్యాక్సిన్ అనేది వేయించుకోండి. ప్రతి ఒక్క పిల్లకి వ్యాక్సిన్ పీపీఆర్ పారుడు మీకు నేను చెప్పాల్సిన అవసరం లే, పీపీఆర్ ఆ వ్యాక్సిన్ అనేది వేసుకోండి. ఒక బుడ్డి తెచ్చుకుంటే వంద పిల్లలకు వస్తుంది అది. ఒక బుడ్డి తెచ్చుకుంటే వంద పిల్లల వాళ్ళకి వస్తుంది. మనకి దానా ఏం పెడతారన్న మీరు మామూలుగా? ఇదేనా ఫస్ట్ బ్యాచ్ లేదంటే ఇంతకు ముందు కొనుక్కున్నారా? First batch. ఓకేనా, మీరు వెళ్ళినాక వ్యాక్సిన్ వేయించుకోండి. మళ్ళీ కావాలంటే ఒకసారి కాల్ చేయండి. మీరు విలేజ్లోకి వస్తామన్నారు కానీ సంక్రాంతి పండగ అయిపోయినాక ఇస్తామని చెప్పారు. మన విలేజ్లో సంక్రాంతి పండగ అవతల ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత ఒకసారి అనేది కాల్ చేయండి. ఓకేనా బాబాయ్? ఓకే బాబాయ్, ఓకేనా ఓకేనా. ఈ మొత్తం అయితే మన తొంభై రెండు పిల్లలు మనం ఈ బండి అనేది పంపించాలి. తర్వాత నెక్స్ట్ ఆ బండి ఉంది, ఆ బండి కూడా మనం ఆ బండి పంపించేసామంటే ఈ రెండు బండ్లు పంపించిన తర్వాత అన్న వాళ్ళకి గొర్రెలు తీసుకోవాలి. మనకి ఇక్కడ ఇరు వారం మేకల వీడియో ఈ గొర్రెల వీడియో తీయడానికి కూడా టైం లేదు. వీలుంటే గొర్రెల వీడియో తీస్తాను, లేదంటే నెక్స్ట్ వీక్లో చూద్దాము. ఈ బండి ఆ బండి అయితే పంపిస్తాను. ఆ బండికి మనం డెబ్బై రెండు పిల్లలు వేస్తున్నాం. ఈ బండి ఈ బండికి వచ్చేసి తొంభై రెండు పిల్లలు. ఈ రెండు బండ్లు అనేది పంపిస్తున్నాం. ఒకసారి డ్రైవర్తో కూడా మాట్లాడదాం, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది మాట్లాడదాం. అన్న, మన బండి గూడూరు మార్కెట్ నుంచి ఎక్కడికి వెళ్తుంది?
కర్నూలు
కర్నూలు. కర్నూలు దగ్గర గద్వాల్.
గద్వాల్
గద్వాల్ ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
మూడు వందల డెబ్బై
మూడు వందల డెబ్బై కిలోమీటర్లు. ట్రాన్స్పోర్ట్ ఎంత పడిందన్న?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు. మూడు వందల డెబ్బై కిలోమీటర్లు పన్నెండు వేలు ట్రాన్స్పోర్ట్ పడింది. వారం వారం ఇక్కడే ఉంటావు కదా. మన బళ్ళున్నా వాళ్ళని పంపిస్తా, లేదు మన బండ్లు అందుబాటులో ఉంటే మన బళ్ళు అయినా పంపిస్తాను. ఒకరోంత పిల్లలు బాగా ఎక్కువగా ఉన్నాయి, టైట్గా ఉన్నాయి. తొంభై రెండు పిల్లల బండికి కొంచెం చూసుకుంటా స్పీడ్ బ్రేకర్లు కాడ ఒకరోజు నిదానంగా పో. కట్లు మధ్యలో కర్రలు కట్టుండవు, అయినా సన్న పిల్ల కదా కొంచెం తొక్కు ఉంటాయి స్పీడ్ బ్రేకర్ల కాడ ఒకరోజు నిదానంగా. ఓకేనా అయితే జాగ్రత్త అన్న. మన సబ్స్క్రైబర్స్ గూడూరుకి అయితే వచ్చినారు. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు కొన్నాం అన్న వాళ్ళ తమలో. అన్న మీ పేరు చెప్తారా?
నా పేరు రవికుమార్,
రవికుమార్. మీ పేరు బాబాయ్?
నా పేరు ఇదన్న.
అన్న మీ పేరన్నా? రాజు. అన్న ఎక్కడి నుంచి వచ్చారు?
జోగులాంబ గద్వాల జిల్లా, రాజోలి మండలం, తెలంగాణ.
గద్వాల్ జిల్లా, తెలంగాణ రా గద్వాల్ దగ్గర. అన్న మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న? మీరు ఎన్ని పిల్లలు కొన్నారు?
నేను ఇరవై నాలుగు కొన్నా,
ఇరవై నాలుగు పిల్లలు కొన్నాం. జత ప్రైజ్ ఎంత పడింది అన్న మన?
ఇరవై నాలుగు వేలు.
జత ఇరవై నాలుగు వేలు అయితే పడ్డాయి. బాబాయ్ మీ ఎన్ని పిల్లలు కొన్నారు?
నాది అంతే బాబాయ్.
ఇరవై నాలుగు పిల్లలు
ఎలా ఇరవై ఇంకా రెండు తక్కువ బాబాయ్, పద్దెనిమిది ఇంకా ఇరవై నాలుగు వేలు పడతాయి బాబాయ్.
అంటే పద్దెనిమిది పిల్లలు. జత ప్రైజ్ ఎంత పడింది? ఇరవై నాలుగు. ఇద్దరు సేమ్ ఒకటే రేటు పడ్డది మనకి.
సేమ్
అన్న మనము పిల్లలు కొన్నాం కదా, అవి మొత్తం ఎన్ని పిల్లలు?
ఇరవై పిల్లలు,
ఇరవై పిల్లలు. అన్న ఇరవై పిల్లలు మనకి నాలుగు నెలల పిల్ల, నాలుగు
నాలుగు నెలలు,
నాలుగు నెలలు పిల్ల
నెలల పిల్ల, నాలుగు నెలల పిల్ల. అవి జత ప్రైజ్ ఎంత పడింది అన్న?
పదహైదు పదహైదు వేల ఐదు వందలు.
పదహైదు వేల ఐదు వందలు. పదహైదు వేల ఐదు వందలు పడింది.
ట్రాన్స్పోర్ట్ తోటి ఇంకా వేలు వస్తుంది బాబు, వస్తుంది బాబాయ్.
అవునులే, ట్రాన్స్పోర్ట్ తప్పుడు ఆరు వేలు పడుతుంది. మొత్తం ఎన్ని పిల్లలు అన్న మనం బండికి లోడ్ చేస్తుంది అది?
బండికి మొత్తానికి మొత్తానికి వచ్చేసి బండికి దీనికి యాభై పిల్లలు ఎత్తాం.
రానా పోనా ఏనా? ఆ బండికి ఆ బండికి కూడా మనం
ఆ బండికి ఒక ముప్పై పిల్లలు,
అది ఈ బండిలో పట్టమని మనం దానికి షిఫ్ట్ చేసాము. దానికి ఒక ముప్పై, దీనికి వచ్చి ఒక యాభై పిల్లలు.
యాభై
నలభై పడుతుంది బాబాయ్, దీనిలో నలభై పడుతుంది, దానిలో
దీంట్లో నలభై పిల్లలు వేస్తున్నాం. దీంట్లో నలభై పిల్లలు, దాంట్లో ఆ బండిలో ముప్పై పిల్లలు, డెబ్బై పిల్లలు మొత్తం మనం డెబ్బై పిల్లలు.
ముప్పై పిల్లలు, డెబ్బై పిల్లలు
ఓకేనా? మీరు వెళ్ళినాక వ్యాక్సిన్ అనేది వేసుకున్నా, ఎందుకంటే పెద్ద పిల్లలకి ఏం కాదు, ఆ చిన్న పిల్లలు మన నాలుగు నెలల పిల్లలు వాటికి అనేది పీపీఆర్ అనేది ఏంటన్నా మన పెద్ద పిల్లలకి అవసరం లేదు, వాటికి ఇబ్బంది ఏం లేదు.
కడిగేస్తాం.
కాకపోతే నోటికాయలు బ్లూ టంగ్ అని వల్ల నోటికాయలు వస్తుంది పెద్ద పిల్లలకి, అదే వేసుకోండి. ఓకేనా?
సమయం మారుతామని షిఫ్ట్
ఓకేనా? అలాగే, thanks అన్న. ఓకేనా? సరే,
మారుతాం పిల్లలు బయట పోయి
ఓకేనా అన్నా? సరే అయితే ఓకే, thanks.
సరే
బయట పోయి మారుతాం బండి బండి పక్కన
ఓకే, ఆడికి పోయినా ఓకేనా?
సరే వెంకీ.
అలాగే అలాగే.
బండి రెండు దగ్గర పెట్టి మారుతాం బండి.
ఓకేనా? ఇలా మీకు ఎవరైనా సరే వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత బండికి లోడ్ చేసిన తర్వాత బండికి మాట్లాడి బండి పంపించాలంటే టైం పడుతుంది కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే ఒక ముగ్గురికి నలుగురికి మాత్రమే ఇప్పించగలను. ఇక్కడికి వచ్చి కాల్ చేసి ఇప్పించారు. ఇప్పుడు టైం మనకి పదకొండు కావస్తుంది బ్రదర్. ఇప్పుడు అన్న వాళ్ళకి గొర్రెల దగ్గరికి వెళ్ళా, గొర్రెలు అనేది అన్న వాళ్ళకి సెట్ కాలేదు. అక్కడి నుంచి మళ్ళీ వచ్చి అన్న వాళ్ళని బండికి పంపిస్తూ వీడియో అనేది తీశాను. ఓకే, గొర్రెలు అనేది ఇక్కడ కుదరలేదు, విలేజ్ల్లోకి అయితే వెళ్తున్నాం. విలేజ్ల్లో అన్న వాళ్ళకి గొర్రెలు అనేది చూపిస్తున్నా. అక్కడ ఏదైనా సెట్ అయితే అక్కడ వీడియో అనేది చేస్తాను. ఓకే బ్రదర్, టైం లేదు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.